అందరికీ నమస్కారం అండి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఐదేళ్ళు ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా పనిచేశారు పాపం ఆయన దురదృష్టం పదకొండు మందే గెలిచారు ప్రతిపక్ష హోదా కూడా ఆయనకు దక్కలేదు ఆయన పరిపాలన అంతా కూడా అరాచకం ఆయన ముఖ్యమంత్రిగా ఉన్న ఐదు సంవత్సరాల్లో వ్యవస్థలన్నీ కూడా నిర్వీర్యం అయిపోయిన వ్యవస్థలన్నీ కూడా దానికి ప్రబల నిదర్శనం పోలీసు వ్యవస్థ పోలీసు వ్యవస్థను జగన్మోహన్ రెడ్డి గారు దుర్వినియోగం చేసినట్లుగా భారతదేశ వ్యాప్తంగా ఏ ముఖ్యమంత్రి కూడా దుర్వినియోగం చేయలేదు పోలీసు వ్యవస్థను జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా దుర్వినియోగం చేసినంతగా ఏ ముఖ్యమంత్రి భారతదేశంలో దేశవ్యాప్తంగా ఏ ముఖ్యమంత్రి కూడా దుర్వినియోగం చేయలేదు ఇంకొక రకంగా చెప్పాలంటే ఆంధ్రప్రదేశ్ పోలీసు వ్యవస్థ జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉండగా ఆయన చేతిలో దుర్వినియోగపడ్డట్లుగా ఏ రాష్ట్ర పోలీసు వ్యవస్థ కూడా దుర్వినియోగపడలేదు ఇది పోలీసు వ్యవస్థ ఒకంత బుర్రబెట్టి ఆలోచించవలసిన విషయం ఏ వ్యవస్థ ఏ రాష్ట్రంలో కూడా భారతదేశ వ్యాప్తంగా ఇంతగా దుర్వినియోగపడలేదు జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో మన రాష్ట్ర పోలీసు వ్యవస్థ దుర్వినియోగపడినట్లుగా పడ్డట్లుగా ఏమిటండి ఈ రోజున పేపర్లో చూసాం ఉలిక్కిబడ్డాను నేనైతే ఒక ఫోర్ ట్వంటీ కేస్ ఆ కేసే నిజమనుకుందాం ఒక మహిళ ఆమెదో బాలీవుడ్లో సినీ నటాట ఆమె ఇక్కడ కృష్ణా జిల్లాలో మొవ్వ ప్రాంతంలో పామరు నియోజకవర్గం మవో ప్రాంతంలో ఉండే ఒక ముఖ్యమైన వైసీపీ నాయకుడికి పరిచయం అట ఆ పరిచయం కాస్త ఇంకొంచెం ముందుకు వెళ్ళింది వాళ్ళిద్దరికేదో కొంచెం మనస్పర్ధలు వచ్చినాయి తేడాలు వచ్చినాయి పెళ్లి చేసుకోమని ఆమె అడిగిందట చేసుకోనని ఈయనన్నట ఆ డీటెయిల్స్లోకి నేను వెళ్ళటం లేదు ఎందుకంటే అంత నికృష్టంగా అంత మహిళల్ని అంత కించ చూస్తున్నాం కదా రోజు వాళ్ళ కథల కథలు కథల కథలు వాళ్ళ క్రీడలన్నీ కూడా మనం చూస్తూనే ఉన్నాం తేడా వచ్చి పెళ్లి చేసుకోమని బెదిరిస్తుంది అంటే ఒక చిన్న కేసు రిజిస్టర్ ఫోర్ ట్వంటీ లేకపోతే ఇంకేదో కేసు చేస్తే థ్రెట్ ఫైవ్ నాట్ సిక్స్ ఐపిసి కేసు రిజిస్టర్ చేస్తారు కానీ ఈ కేసుకి అత్యంత ప్రాధాన్యత వచ్చింది అత్యంత ప్రాధాన్యత వచ్చింది ఎప్పుడొస్తాయి ఇటువంటి ప్రాధాన్యతలు ఏదో దేశ ప్రధానం దేశ రాష్ట్రాధిపతి వీళ్ళు ఎవరన్నా ఇక్కడ అంతటి వాడైన సజ్జల రామకృష్ణారెడ్డి గారు ఇంటర్ఫీర్ అయ్యారు ఇక్కడ కథ అంతా కూడా మారిపోయింది ఈ జుగుప్ జుగుప్సాకరమైన కేసు ఉందో ఈ పనికి మాలిన ఈ దరిద్రపు కేసులో ఈ చెత్త కేసులో ఈ మహిళా లోకాన్ని కించపరిచే కేసులో సజ్జల రామకృష్ణారెడ్డి గారు ఆల్ ఇన్ ఆల్ ఆయన ఆయన ఎంటర్ అయ్యారు ఆయన ఎంటర్ అయితే సీన్ మారిందిరా అంటారు చూడు అట్లాగా ఆయన ఎంటర్ అయ్యేటప్పటికి ఎక్కడ లేని ప్రాధాన్యత వచ్చింది నో మీరేం చేస్తారో నాకు తెలియదు టాటా టాటా రాణా రాణా టాటా అప్పుడు కమిషనర్ పోలీస్ కమిషనర్ ఆయన రానా టాటా అంటే ఎవరు అందరూ ఏదో టాటా బిర్లాల ఫ్యామిలీని కాదు అది లోకల్లో ఇక్కడ ఈ ప్రాంతంలో అతను ఆ కేసుని అత్యంత ప్రాముఖ్యత కలిగిన కేసులో అయ్యేటప్పుడు ఏదో కసబను పట్టుకోవటానికి ఆ రోజున నవంబర్ ఇరవై ఆరో తారీఖున తాజ్ హోటల్ తగలబడితే వందలాది మంది కాల్చబడ్డారు కదా ఆ కేసులో ముద్ద అయిన కసబును పట్టుకోవటానికో లేకపోతే ఐఎం సారీ ఎక్స్ట్రీమిస్ట్ నాయకుడైన కొండపల్లి సీతారామయ్య గారిని పట్టుకోవటానికో వెళ్ళినట్లుగా విమానంలో వెళ్ళార ఒక టీం ఆ అమ్మాయిని తీసుకురావటానికి ఆ మహిళ అది యాక్చువల్గా నాకు తెలిసి ఆ మహిళ ఫిర్యాదు అయి ఉండాలా ఈ వైకాపా నాయకుడు వీడు సారి ఇతను ముద్దా అయ్యే ఉండాలి ఆ కేసులో పోలీసులు నిజంగా పనిచేస్తే మరి పోలీసు వ్యవస్థ తెలుసు కదా ఐదు సంవత్సరాలు జగన్మోహన్ రెడ్డి గారు ఎలా వాడుకున్నారో ఎలా ఆటలాడుకున్నారో పోలీసు వ్యవస్థతోటి ఎలా చెడుగుడు ఆడాడో పోలీస్ వ్యవస్థతో మనకు తెలుసు కదా విమానం అండి ఈ అమ్మాయిని పట్టుకున్నట్టండి కసబను పట్టుకురా పట్టుకురావటానికి ఏదో అంతర్జాతీయ పందిపోటు దొంగలు టెర్రరిస్టులు ఎక్స్ట్రీమిస్టులు పట్టుకోవటానికి కూడా అంత వేగంగా పరిగెత్తారు రాణా గారు కానీ వారి టీం కానీ ఈ కేసులో పరిగెత్తారు విమానం ఎక్క వెళ్ళిపోయారట ఒక సీనియర్ పోలీస్ రిటైర్డ్ పోలీస్ ఆఫీసర్ పనిచేసి వరలరామయ్య గారు ఎటుపోతుందాయా మీ పోలీసు సార్ క్షమించండి సార్ అది జగన్మోహన్ రెడ్డి గారి పోలీస్ వ్యవస్థ సార్ చంద్రబాబు గారు ముఖ్యమంత్రిగా ఉన్న వ్యవస్థ కాదు సార్ చంద్రబాబు గారు ముఖ్యమంత్రిగా ఉంటే ఆ కేసు ఇలా సార్ ఆ ఎంఐ కేసు పెడుతుంది వీడిని తన్ని తీసుకెళ్లి లోపలేస్తాం జగన్మోహన్ రెడ్డి గారు కాబట్టి రివర్స్ అయింది అది ఆ ఎంఐని తీసుకొచ్చేటండి మీరు కూడా ఉన్న నిజాలు కొంచెం నిర్భయంగా రాయండి సార్ చంద్రబాబు గారి ప్రభుత్వం కదా మీకంటే ఫ్రీడమ్ స్వేచ్ఛ ఉంది కదా ఆయనంటే జీవో వన్ అని అదే అని ఇదని తీసుకొచ్చి మిమ్మల్ని కూడా ఇబ్బంది రామోజీరావు గారిని అరెస్ట్ చేయడానికి సిద్ధపడ్డ వ్యక్తి ఆ అమ్మాయి తీసుకొచ్చారట అండి విమానంలో వెళ్ళి ఏదో విశాల్ గుండె వెళ్ళారంటున్నారు డీసీపీలు వెళ్ళారంటున్నారు ఏసీపీలు వెళ్ళారంట సిఐలు వెళ్ళారంట దేనికోసం వెళ్ళారండి కసమును పట్టుకోటానిక బిన్వాడని పట్టుకోటానికా ఇంకా ఇంకా పెద్ద పెద్ద నాయకుల పేర్లు నాకు సమయాన్ని గుర్తు రావట్లా అదే హీరోయిన్ పెళ్లి చేసుకున్న ఎవరండి అతను ముస్లిం ఇటువంటి వాళ్ళని వాళ్ళ అంతర్జాతీయ క్రిమినల్స్ని పట్టుకోవటానిక ఒక అమాయకురాని ఒక మహిళను తీసుకురావటానికి ఎంతమంది వెళ్ళారట వెళ్ళే పోలీస్ అఫీసర్కి సిగ్గుండద్దండి ఆదేశించే అధికారికి లేదు వెళ్ళమని చెప్పిన అధికారికి లేదు వాళ్ళ విమానంలో వెళ్ళటం కూడా ప్రజాధనాన్ని దుర్వినియోగం అది పనికి మాలిన జ సజ్జల రామకృష్ణారెడ్డి చెప్పాడని ఆలోచన లేకుండా కమిషనర్ ఆదేశించటం ఈ పోషి ఆఫ్ పోలీస్ ఆఫీసర్స్ అక్కడికి వెళ్ళటం ఆ అమ్మాయిని తీసుకురావటం ఇక్కడ ఒక గెస్ట్ హౌస్లో పెట్టడం ఇంట్రాగేట్ చేయటం నాకు ఇప్పటికీ అనుమానం వచ్చింది ఆ ఇంట్రాగేషన్ ఎవరు పోలీసులు చేశారా ప్రైవేట్ వ్యక్తులు చేశారా ఆ ఇంట్రాగేషన్లో ఏమన్నా సజ్జల రామకృష్ణారెడ్డి గారు కుర్చీ వేసుకొని కాళ్ళ మీద కాలు వేసుకొని ఎదురుగా కూర్చున్నాడా ఇవన్నీ రావాలా బయటికి సజ్జల రామకృష్ణారెడ్డి గారు డెఫినెట్గా ఆ అమ్మాయి వచ్చిన తర్వాత వెళ్తారు ఆయన సహజ సిద్ధంగా వెళ్తారు ఆయన ఇంట్రాగేషన్ కూడా దగ్గరుండి చూచుంటారా ఆయన నేను అడుగుతున్నా ఇది వ్యవస్థని దుర్వినియోగం చేయటం ఒక మహిళను తీవ్రంగా అవమానం చేయటం వెనక కనెక్టెడ్ అనుసంధానమైన కేసులు కూడా చాలా వచ్చినాయి ప్రెస్లోనే వచ్చింది అయ్యో అప్పుడే జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడే నా దృష్టికి ఎందుకు రాలేదని బాధపడ్డాను అప్పుడే చిల్చి చండాడేసేవాళ్ళం అప్పుడే ఏమయ్యా ముఖ్యమంత్రి ఏంటో దరిద్రం అనేవాళ్ళం అక్కడ వాడేవాడు ఎంపీ దరిద్రం ఏంటంటే ఎంపీ దరిద్ర అతని పేరేంటి దరిద్రం నంబర్ వన్ పోలీసు టర్న్ ఎంపీ అండి వెంకట అతని గోరంట్ల మాధవ్ దరిద్రం నంబర్ వన్ దరిద్రం నంబర్ టూ ఇక్కడ ఒక ఎమ్మెల్సీ అనంతం గారు ఒక దరిద్రం నంబర్ టూ ఇది ఒక దరిద్రం నంబర్ త్రీ రాష్ట్ర ప్రజలకు ఏంటండి దరిద్రం జగన్మోహన్ రెడ్డి గారు ఎక్కడ చూసినా దరిద్రం ఉందంటే మన వాళ్ళు మన మనవాళ్ళే నేను దరిద్రం అని చిన్న పేరు పెట్టాను ఇంకా వాడచ్చు దాన్ని నేను వాడాను కదా వరలరామయ్య ఆ భూత్ ప్రపంచంలోకి అడుగు పెట్టాడు నేను అడుగుతున్న ఇంత జరిగితే మహిళా కమిషన్ ఏం చేస్తున్నారమ్మా మీరు అయిందానికి కాదు కానీ బుడింగు అని వచ్చేవాళ్ళు ఇప్పుడు ఎందుకు మాట్లాడరు ఆ మహిళకి ఏమిటి ఇంతమంది వెళ్ళి ఒక మహిళ ఒక ఫోర్ ట్వంటీ చిన్న కేసు అండి అది ఫైవ్ నాట్ సిక్స్ నేను బెదిరించిందంట చేసుకోమని ఈ కేసుకి విమానాలు వెళ్ళటం ఏంటండి అమ్మాయిని తీసుకురావటం ఏంటి ఎంత సజ్జలు రామకృష్ణారెడ్డి చెప్పినా సిగ్గు లేకుండా వెళ్తారండి ఇంతమంది అధికారులు సిగ్గు లేకుండా మాట కూడా నేను వాడను మరి ఏదో రకంగా నా ఆక్రోషాన్ని బయటకు పంపాలి కదా సిగ్గు లేకుండా బుద్ధి లేకుండా వెళ్తారండి ఇంతమంది పంపేవాడికి బుద్ధి లేకపోతే వెళ్లే వాళ్ళకి బుద్ధి ఉండొద్దండి నేను అందుకే ఈరోజున ప్రభుత్వాన్ని రిక్వెస్ట్ చేస్తున్నా ఒక నిజాయితీ నిజాయితీయ ఒక ఎడిషనల్ డీజీని ఈ కేసులో ఎంక్వైరీ చేయించాల ఏమిటింత ప్రజాధనం దుడిన లేదా పది మంది విమానంలో అడిగితే ఒక అమ్మాయిని తీసుకురావటానికి ఆ అమ్మాయికి ఫోన్ చేయను ఎవరో చదువుతున్నా ఫోన్ చేస్తే వస్తుందట ఆ అమ్మాయి ఒక కానిస్టేబుల్ ఫోన్ చేసి అమ్మ మా సజ్జల రామకృష్ణారెడ్డి గారు మిమ్మల్ని చూడాలనుకుంటున్నారు మీరు రామ్మంటూ వచ్చేస్తుందట ఆమె నా మీదేం కేసు ఉందండి సజ్జల గారికి ఎందుకండి ఇంత బాధ పెడతారు ఆయన ఏంటో సజ్జలు గారు ఏంటో రమ్మనండి నాతో మాట్లాడతారని పిలుపును దానికి ఇంతమంది పోలీస్ ఆఫీసర్లు విమానం యొక్క ఏంటి అక్కడికి వెళ్ళటం ఏంటి ఆ అమ్మాయిని ఏదో ఒక కసబ్నో లేకపోతే అంతర్జాతీయ బిన్లాడెన్లో లేకపోతే ఇంకా పెద్ద పెద్దలను బంధించినట్టు బంధించి తీసుకురావడం ఏంటి నేను అడుగుతున్నా వాట్ వాజ్ ది అఫెన్స్ కమిటెడ్ బై హా ఆమె చేసిన నేరం ఏమిటి ఇంత విమానం లెక్కిన ఈ వార్త అప్పుడు పత్రికల్లో ఎందుకు రాలేదని చెప్పి నేను అడుగుతున్నా ఎందుకు పత్రికలకి కేసు దాచిపెట్టారు మీరు కమిషనర్ ఏదన్నా చిన్న పట్టుకుంటేనే నాలుగు కిలోలు గంజాయి పట్టుకుంటే పెద్ద ప్రెస్ మీట్ పెడతారు టాటా నానా గారు నానా టా రానా టాటా గారు ఎంతమంది విమానంలో వెళ్ళి ముద్దాయిని తీసుకొస్తే ఇంటర్నేషనల్ ముద్దాయి కసబను పట్టుకొస్తే మీరు ప్రెస్ మీట్ పెట్టి చెప్పరా అక్కడే మీ డొల్లతనం అంతా బయటపడింది అక్కడే మీ తప్పుడు విధానం బయటపడింది అందుకే ఇదంతా కూడా సజ్జల రామకృష్ణారెడ్డి కుట్ర ఆ అమ్మాయిని మానసికంగా కానీ ఇంకో రకంగా కానీ హింసించాలన్న దురాలోచనతో సజ్జల రామకృష్ణారెడ్డి గారు పన్నిన వల ఇది దిస్ ఇస్ నథింగ్ బట్ ఏ హనీ ట్రాప్ హనీ ట్రాప్ నవ్వుతా నవ్వుతాం హనీ ట్రాప్ తెలుసు కదా ఎవరు వేసిన హనీ ట్రాప్ ఇది సజ్జలు గారు వేసిన హనీ ట్రాపా లేదా ఇంక ఏ వైకాపా నాయకుడు వేసిన హనీ ట్రాప్ ఇది ముద్దాయిని పట్టుకొచ్చినట్టుగా లేదు నీ అవసరం ఫలానా ఆయనకు ఉంది రమ్మని తెచ్చినట్టుగా ఉంది పోలీసులు ఎంతమ్ముడు అంతే కదా నిన్ను ఫలానా ఆయన చూడాలనుకుంటున్నారని పాపం ఆమెను తెచ్చినట్లుగా ఉంది ఇక్కడికి ముద్దాయిని పట్టుకోవాలంటే ఒక కానిస్టేబుల్ ఒక ఏఎస్ఐ వెళ్తే చాలండి బొంబాయిలు తీసుకురావచ్చు అమ్మాయిని కేస్ ఎగెక్టివ్ ప్లీజ్ మాతో రండి లాతోయ్య రండి అరెస్ట్ మాతో రండి ఆమెను అక్కడ అరెస్ట్ చేసి అక్కడ కోర్టులో పెట్టి మరలా విమానంలోని తెచ్చుంటారు కదా రిటర్న్ కూడా రిటర్న్ కూడా విమానంలో తీసుకొచ్చారు ఎ గ్రేట్ కేస్ వజిట్ సచ్ బిగ్ కేస్ అంతర్జాతీయ దేశ రెండు దేశాల మధ్య యుద్ధం కలిగించే కేసా లేచా దేశద్రోహం కేసా ఎమ్మాయి చేస్తుంది అందుకే నేను ఎక్కువ మాట్లాడను ఎక్కువ లోతుకలను ప్రజలందరికీ అర్థమైంది ఈ భాగవ భూతు భాగవతం అంతవరకు నేను వాడతా ఈ దీని వెనక ఒక భూతు భాగవతం కుట్ర ఉంది ఈ కుట్రకి కెప్టెన్ సజ్జల రామకృష్ణారెడ్డి ఉండాలా నేను జాగ్రత్తగా మాట్లాడతాను కదా మన వాళ్ళ దగ్గర చాలా డబ్బు ఉంది మళ్ళీ ఇదేస్తారు ఈ కేసులు వేస్తారు వాళ్ళు డిఫమేషన్లు వేస్తారు అందుకనే ఈ బూత్ భాగవతానికి సజ్జల రామకృష్ణారెడ్డి క్యాప్టెన్ అయి ఉండాలా అయ్యుండొచ్చు ఈ నిజాలు బయటకు రావాలంటే ఆ రానా టాటా ఎప్పుడైతే ఈ విఆర్లో ఉన్నారు ఇప్పుడు ఆయన పోస్టింగ్ కూడా లేదు ఆయన ఎందుకింత చొరవ తీసుకొని విమానంలో ప్రజాధనాన్ని వృధా చేస్తూ లేదంటే ప్రత్యేక విమానమైన సజ్జల గారు ఏమైనా పెట్టారా ఐ డోంట్ నో రహస్యంగా జరిగింది విమానంలో ముద్దాల్ని పట్టుకోవడానికి పోలీసులు వెళ్తే ఇంత ప్రసాదం అడగడద్దు అండి ఎయిర్పోర్ట్లో వీళ్ళు వెళ్ళటం ఎక్కటం దిగటం కా పోలీసు జీపులు దిగటం ఎయిర్పోర్ట్కి వెళ్ళటం ఇవన్నీ కూడా తీస్తారు పోలీసులు ఏమీ లేకుండా రహస్యంగా వెళ్ళారంటే ఇట్ మైట్ బి ఏ ప్రైవేట్ జెట్ ప్రైవేట్ చేపరా ఇవన్నీ తేలాలి ఎందుకంత విమానాన్ని రానుబోన విమానాల్లో తీసుకొచ్చారు అంతమంది పోలీసు అధికారులు వెళ్ళారు దీని వెనుక రహస్యం ఏమిటో తేలాలంటే ఈ పోలీసులు ఎందుకు అంత దిగజారి వ్యవహరించారు ఇంకోసారి అయితే విమానాలు వెళ్ళి పోలీసులు ముద్దాయిని పట్టుకొచ్చారని చప్పట్లు కొట్టేవాళ్ళం ఇదేది మీ దంపాల దాగా ఈ కేసుకు విమానాలు వెళ్తున్నారా బాబు మీరు పోలీసులా లేకపోతే ఏంటి అది సజ్జల రామకృష్ణారెడ్డి తాబేదారులా పెద్ద మాట పాడే నేను ప్రస్తుతం ఫస్ట్ టైం మీరు పోలీసులా సజ్జల రామకృష్ణారెడ్డి తాపేదారులా రానా గారు విశాల్ గున్నీ గారు ఆమెని పట్టుకోవడానికి విమానం వెళ్ళిన అధికారులారా హూ ఆర్ యువ్ ఎవరు మీరంతా ట్రైన్ పోలీస్ ఆఫీసర్సా లేకపోతే పెయిడ్ బై సజ్జల రామకృష్ణారెడ్డి అందుకని ఇట్ ఇస్ ఏ సీరియస్ కేసు నేను మన రాష్ట్ర ముఖ్యమంత్రి మా పార్టీ అధినేత చంద్రబాబు నాయుడు గారికి సవినయంగా నేను విజ్ఞప్తి చేస్తున్నా అయ్యా ఈ కేసును లైట్గా తీసుకోకండి ఇదొక మహిళా లోకాన్ని భయభ్రాంతులు చేసిన కేసు ఇది నేను ఆమె గురించి ఒకళ్ళతో తీసుకోవట్లేదు తమ్ముడు ఆమె గురించి ఒకళ్ళతో తీసుకోవట్ల పోలీస్ అధికారుల్ని ఎవరు పంపారు ప్రత్యేక విమానంలో ఒక చిన్న బుల్లి కేసుకి ఆ రానా గారే పంపారా సజ్జల రామకృష్ణారెడ్డి గారని డిఫాల్టో చీఫ్ మినిస్టర్ ఇన్ దోస్ డేస్ ఆయన చెబితే పంపించారా ఆయన ఆదేశించారా ఆదేశించడానికి ఆయన ఉద్దేశం ఏమిటి ఆమెను చూడటానికి ఇంతమందిని పంపించాడా లేకుంటే ఆమె చేసిన నేరాన్ని వెలుగు తీయటానికి అంతమందిని పంపించారా తేలాలంటే నిజానిజాలు బయటకు రావాలంటే ఒక సిన్సియర్ ఆనెస్ట్ సీనియర్ పోలీస్ అధికారితో దర్యాప్తు జరిపించాలని చెప్పి కూడా మేము ముఖ్యమంత్రి గారిని కోరుతున్నాం ఈ రకంగా వదిలేస్తే పోలీస్ అధికారులు ఏంటండి అసలు వ్యవస్థని పూర్తిగా నాశనం చేశాడు జగన్మోహన్ రెడ్డి అవి వ్యవస్థ బాగుపడాలంటే చాలా శ్రమ పడాలండి ఇంతగా దిగజారిన పోలీసు వ్యవస్థ మరలా యథాస్థితికి రావాలంటే పూర్వస్థితికి రావాలంటే చాలా కష్టపడాలి పోలీసు వ్యవస్థను ఇంతగా దిగజార్చిన జగన్మోహన్ రెడ్డి గారి పాలనా విధానం మీద దర్యాప్తు జరగాల ఈ సజ్జల రామకృష్ణారెడ్డి ఏమిటితను ఎక్కడ ఇటువంటి పురాణం కనపడితే ఈయన పేరు వినపడుతుంది ఇటువంటి పురాణం కనపడితే ఇతని పేరు వినపడుతుంది అందుకని దీన్ని ఎంక్వైరీ దర్యాప్తు చేయించి ఒక సిన్సియర్ ఆఫీసర్ రవిశంకర్ అయ్యన్ఆర్ గారు లాంటి ఇంకా కొంచెం సిన్సియర్ ఆఫీసర్లు ఆ ర్యాంక్ ఆఫీసర్లతోటి ఇది దర్యాప్తు హూ ఫోర్స్ మిస్టర్ రాణా టు సండే టీమ్ బై ఎయిర్ టు బాంబే టు ఎఫెక్ట్ ది అరెస్ట్ ఆఫ్ దిస్ ఉమన్ అండ్ హర్ టు విజయవాడ సిటీ విమానంలో వెళ్తే ఉలిక్కి పడ్డారండి ఒక సీనియర్ రిటైర్డ్ ఒక డీజీపీ పొద్దున్న మాట్లాడుతూ ఎలా ఎడిపోతుందిరా మీ పోలీసు వ్యవస్థ సార్ మా వ్యవస్థ కాదు సార్ అది జగన్మోహన్ రెడ్డి గారి వ్యవస్థ సార్ అని చెప్పాల్సి వచ్చిన కర్మ పట్టింది నాకు చంద్రబాబు గారు చేస్తే ఒప్పుకోరు సార్ ఇటువంటి వాటికి ఇటువంటి వ్యవహారాలు ఒప్పుకోరు సార్ అని చెప్పి కూడా తెలియజేస్తూ వెంటనే ఒక ఎంక్వైరీ ఆర్డర్ చేయాలా ఈ కేసు మీద సమీక్ష చేయాలా ఒక ఎడిషనల్ డీజీ ర్యాంక్ సిన్సియర్ ఆఫీసర్ తోటి కూర్చొని సమీక్ష చేయాలా అవసరమైతే అయితే వీఆర్లో ఉన్న రాణా గారిని కూడా పిలిపించి పోలీస్ పోలీసు రేట్కి ఎంతో దర్యాప్తు చేయాలా ఎందుకు పంపించావా ఎంతమందిని ఆ విశాల్ గున్నీ కూడా విఆర్లో ఉన్నారు అతన్ని కూడా పిలిపించాలా నిజాలు బయటకు తీసి తీయకపోతే అంత రాష్ట్రం అంతా నవ్వుకుంది ఈ రోజున ఆ కేసు ఏమిటి ఈ బూత్ కేసు ఏంటి ఈ వ్యవహారం ఏంటి ఆయన ఎవరో ఇచ్చేటువంటి పైగా అండి అంత దుర్మార్గం అంటే ప్రెస్ ఫ్రెండ్స్ అతనేమో భాగవతం అంతా అక్కడ పామర్ర కాన్స్టిట్యున్సీ కృష్ణా జిల్లా మొవ్వా ఆయన ఉండేది ఇక్కడక్కడ ఇబ్రీంపట్నంలో కేసు రిజిస్టర్ చేశారంటే ఏంటండి తమ ఇబ్రీంపట్నంలో ఏముందండి ఏమైనా గెస్ట్ హౌస్లో ఏమైనా ఉన్నాయా సజ్జల రామకృష్ణారెడ్డి గారు ఇబ్రహీంపట్నంలో అక్కడున్న జోగి రమేష్ షెల్టర్ ఇస్తారా ఇటువంటి వాటికి వైయు సెలెక్టెడ్ ఇబ్రహీంపట్నం పోలీస్ స్టేషన్ అసలు ఆ కేసు విజయవాడ కిందకు వచ్చింది అది కృష్ణా జిల్లా కేసు బందర్ వాళ్ళు దర్యాప్తు చేయాల అంటే రానా టాటా టాటా రానా విజయవాడ కమిషనర్ బాగా అకామిడేటివ్గా ఉంటాడనే మన కేసులని ఆయన బాగా చూసుకుంటాడైనా ఎలా విజయవాడకి ఎట్లా వస్తుంది ఆ కేసు జూరీ టెక్స్ ఉంటుంది కదండి మీకు తెలియదు కాదు పత్రికా సోదరులారా ఎలా వచ్చింది ఈ కేసు బందర్లో చేయవలసిన కేసు విజయవాడకి ఎట్లా వచ్చింది ఎఫ్ఐఆర్ ఇబ్రహీంపట్నంలో ఎట్లా వచ్చింది ఈ పోలీస్ ఆఫీసర్ అధికారులందరూ కూడా నాకు అనుమానం ఏమన్నా ప్రత్యేక విమానంలో పోయి ఉంటారేమో నాని ఎంత జరిగితే దీనికి అట్లా కేసు వదిలేస్తే రాష్ట్ర ప్రజల అనుమాన అందరూ బొర్రలు బద్దలు కొట్టుకున్నారు అందిన స్టోరీలు వాళ్ళు రాస్తున్నారు ఈ కేసులో అందుకని నిజానిజాలు రావాలి రాష్ట్ర ప్రజలకి జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వ భాగవతం రాష్ట్ర ప్రజలందరికీ తెలియాలి దాని ముందు భూతు భాగవతం అనాలి నేను ఆ మాట అంటలేదు ఆ భాగవతాలన్నీ బయటకు రావాలా సజ్జల రామకృష్ణారెడ్డి పాత్ర ఏమిటో సునిశ్చితంగా దర్యాప్తు చేయాలా పోలీస్ కమిషనర్ పాత్ర ఏంటో రావాలా బయటికి ఇమ్మీడియట్గా ఆ విమెన్ కమిషన్ మహిళ కమిషన్ ఇప్పుడు ఈ కేసులో దర్యాప్తు చేయాలని మీరు మాట్లాడనమ్మా మన వాళ్ళైతే వదిలేస్తారా మీరు ఆమె వైసీపీ ఆమె ఇంకా కంటిన్యూ మరి వైసీపీ వాళ్ళైతే వదిలేస్తారా ఒక మహిళని పత్తి విమానంలో వెళ్ళి పట్టుకొచ్చారమ్మా మన ఘనత వహించిన ఆనాటి పోలీసులు దర్యాప్తు చేయమని అడగండి మహిళా సంఘాలు కూడా అడగాలమ్మా మీరు ఏమిటి కేసులో ఎవరు సజ్జల పాత్ర అంతా ఈయన పాత్రంతా ఆయన పాత్ర అంతా అసలు అసలు ఆయనకు తెలుసా లేదా ఇవన్నీ అడగరా మీరు మహిళా సంఘాలు కూడా అడగాలి కదా ఒక మహిళను ఒక చిన్న కేసులో ఇంత తీసి తీసుకొస్తారా నన్ను అడిగితే అమ్మాయి ఫిర్యాదు చేయాలా సినీ నటి వీణి తీసుకెళ్ళి లోపల పడేయాలా మిగతా వాళ్ళందరినీ లోపల పడేయాలా ఇది రివర్స్లో చేశారు అందుకని దిస్ ఎ సీరియస్ కేసు సార్ దయచేసి ఈ కేసులో విచారణకు ఆర్డర్స్ ఇవ్వమని విచారణకు ఆదేశించమని చెప్పి కూడా విజయవాడ నగరం కదా రాష్ట్ర ప్రజల తరఫున మీకు విజ్ఞప్తి చేస్తున్నా అని చెప్పి కూడా గౌరవ ముఖ్యమంత్రి గారిని కోరుతూ జగన్మోహన్ రెడ్డి గారు ఐదేళ్ల పరిపాలన ఒక అరాచక పరిపాలన వ్యవస్థలన్నింటినీ ఆయన పాదాల కింద తొక్కేశాడు నేను పోలీస్ ఆఫీసర్ డ్యూరింగ్ ది రిజమ్ ఆఫ్ మిస్టర్ జగన్మోహన్ రెడ్డి అని ధైర్యంగా చెప్పుకునే పరిస్థితి పోలీసు వ్యవస్థకు లేకుండా చేశారు ఆయన నేను ఐఏఎస్ ఆఫీసర్ వర్క్ అండ్ విత్ జగన్మోహన్ రెడ్డి అని ధైర్యంగా చెప్పుకునే స్థితి లేకుండా పోయింది ఆ ఏఎస్ ఆఫీసర్లకి ఈ పరిస్థితులు చక్కదిద్దాలి చక్కబడాలి మళ్ళీ అధికారులందరూ కూడా వారి పూర్వ స్థితికి రావాలంటే ఎంక్వైరీ జరగాల్సిందే బాధ్యులైన వాళ్ళందరూ కూడా ఇందులో శిక్ష అనుభవించవలసిందే ప్రభుత్వ ధనాన్ని విమానాల ప్రయాణం ద్వారా ఖర్చు పెట్టిన వాళ్ళందరి దగ్గర నుంచి ఆ డబ్బు ఆ నష్టం హృదైన ప్రజాధనాన్ని వసూలు చేయాల్సిందే అందుకోసం విచారణకు ఆదేశించాలని చెప్పి గౌరవ ముఖ్యమంత్రి గారిని కోరుతున్నా థ్యాంక్ యూ థ్యాంక్ యూ ఎవరి చాలా దుర్మార్గం అండి ఒక మహిళని అంతమంది వెళ్ళి ఆ బాంబే నగరంలో తీసుకురాట ఆ కుటుంబ సభ్యులంతా బాధ భయపడి ఉంటారు బాధపడి ఉంటారండి విచారణకు ఆదేశించాలని చెప్పి కోరుతూ మీ అందరి దగ్గర సెలవు తీసుకున్నా నమస్కారం ఎన్ని క్వశ్చన్ అందిస్తా That's right. Thank you.